బాంబే రాయల్ ఫాలూదా స్టాల్ అని చెప్పేసి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ ఒక్కసారిగా మనం ఇక్కడ వాతావరణం మనం చూసుకుంటే స్టాల్లో కూర్చోవడానికి ఒక కుర్చీ కూడా ఖాళీ అనేది మనకు కనిపించడం లేదు. ఎందుకంటే సుమారు 8 గంటలైంది. ఇప్పుడు 8 గంటలకి స్టాల్స్ అన్నీ ఒక్కసారిగా జనాలతో కిక్కిరిసిపోయి ఉన్నాయి. స్టాల్స్ అన్నీ జనాలతో కిక్కిరిసిపోయి ఉన్నాయి. స్టాల్స్ అన్నీ ఇక్కడ మనుషులు వస్తే నించోడానికి కూడా చోటు లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ బాంబే రాయల్ ఫాలూదా స్టాల్లో ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్నాము. బాంబే రాయల్ ఫాలూదా స్టాల్లో మనం ఉన్నాం. ఇక్కడ జనాలు ఎవరైతే ఉన్నారో జనాలు విపరీతంగా కిక్కిరిసిపోయి ఉన్నారు. ఈ నేపథ్యం మనం ఏదైతే మనం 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 చూస్తాం. సార్, మీరు ఎక్కడ నుండి వచ్చారు? ఎక్కడ నుండి వచ్చారు? మీ పేరేంటి సార్ మీది?
కరీముల్లా. కరీముల్లా.
ఎలా ఇప్పుడు ఫస్ట్ టైం రావడం లేకపోతే చాలాసార్లు వచ్చారా?
చాలాసార్లు వచ్చాము.
ఎలా ఉంది ఈ అట్మాస్ఫియర్ కానివ్వండి, ఈ క్లైమేట్, ఈ వాతావరణం కానివ్వండి, ఎలా ఉంది?
చాలా బాగుందండి.
ఫ్యామిలీతో పాటు వచ్చారా?
అవును.
ఓకే, ప్రైసెస్ కానివ్వండి, రేట్లు కానివ్వండి ఎలా ఉన్నాయండి?
రీజనబుల్గానే ఉంది.
మీరేం చేస్తారు సార్?
నేను షాప్ రన్ చేస్తుంటాను.
Sir sir okay okay.
shop run చేస్తుంటాను.
ఎలా ఈ అట్మాస్ఫియర్ కానివ్వండి, ప్రైసెస్ కానివ్వండి, లేకపోతే హలీం టేస్ట్ కానీ మొత్తం ఎలా ఉంది?
టేస్ట్ అయితే బాగానే ఉంది.
బాగానే ఉంది. Okay right, thank you, thank you. So ఇది ఇక్కడ మన బాంబే రాయల్ ఫుడ్స్ అని చెప్పేసి ఇక్కడ మనకి నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో ఈ నిర్వాహకులు అందరూ మనతో పాటు ఉన్నారు. ముఖ్యంగా ఇది సుమారు 8 గంటలు పైబడి సమయం కావస్తుంది. ఇక్కడ స్టాల్స్ అన్ని ఒక్కసారిగా జనాలతో కిక్కిరిసిపోయి ఉన్నాయి. అన్ని స్టాల్స్లో కల్లా ఇక్కడ బాంబే రాయల్ ఫుడ్స్ ఈ స్టాల్ ఏదైతే ఉందో ఈ స్టాల్లో అన్ని స్టాల్స్ కంటే ఎక్కువ మంది జనాలు ఈ స్టాల్లో ఉన్నారు. ఎందుకున్నారో ఇక్కడ నిర్వాహకుడు మనతో పాటు ఉన్నారు, మాట్లాడి వారి మాటల్లో తెలుసు. సార్, మీ స్టాల్ యొక్క ప్రాముఖ్యత ఏంటి? మీ స్టాల్లో ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి? ఎటువంటి రకాల వంటకాలు మీరు తయారు చేస్తారు?
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరి జనాలందరికీ ముందుగా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు బాంబే రాయల్ ఫుడ్స్కి మన TV36 వచ్చేయడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. అందరు జనాలు ఇక్కడ రావడానికి కారణంగా ముఖ్య కారణం ఏంటంటే మనం బాంబే రాయల్ ఫుడ్స్ అనే స్టాలు Vijayawada పంజా సెంటర్లో స్టార్ట్ చేసి రంజాన్ మాసంలో దాదాపుగా ఆల్ ఓవర్ ఇండియాలో దొరికిన అన్ని ఐటెంలు మన ఒకే స్టాల్లో పెట్టుకొని ఇక్కడ జనాలకి రుచికరమైన ఆహారాన్ని అందిస్తున్నాం. కాబట్టి జనాలందరూ మన దగ్గర ఇక్కడ విచ్చేసుకుని అందరూ ఆశీర్వదించడం మనకి జరుగుతుంది. దీనికి ప్రత్యేకంగా మనం ఇక్కడ దమ్ చికెన్ కానివ్వండి, మెథి చికెన్ కానివ్వండి, తందూరి ఫుల్ తందూరి కానివ్వండి, మలై కబాబు, హరియాలీ కబాబు, గోల్డెన్ కబాబు, KFC chicken లాంటి copy KFC chicken, mutton haleem, chicken haleem ఇలాంటి అనేక రకాల ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఒకే చోట లభించడంతో జనాలందరూ ఆనందపడి ఎగపడి కొనడం జరుగుతుంది. దీంట్లో మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. దీంట్లో pure ghee and pure wheat, pure మటన్తోనే మనం హలీం చేస్తామండి. అలాగే చికెన్ హలీం కూడా అలానే చికెన్తో plus pure wheat and 100% నెయ్యితో చేస్తాం హలీము. అలా జనాలకి క్వాలిటీ నచ్చింది కాబట్టి జనాలు మాత్రం బాగా ఎగపడడం జరుగుతుంది. అలానే మనం అటువైపు బాంబే రాయల్ ఫుడ్స్ స్వీట్స్ అనే పేరుతో అటువైపు స్వీట్స్ సెక్షన్ మొత్తం అక్కడ పెట్టాం. అలాగే ఈసారి ప్రత్యేకంగా బాంబే రాయల్ ఫుడ్స్లో ప్రతిసారి ఒక కొత్త ఐటమ్ స్టార్ట్ చేయడం మనకు అలవాటు. అలాగే ఇది మన 13వ సంవత్సరం అవడం వల్ల ఈసారి ఇరానీ చాయ్, హైదరాబాద్ ఇరానీ చాయ్, కేవలం హైదరాబాద్లో దొరికే ఇరానీ చాయ్ కేవలం 10 రూపాయలకే మనం ఈసారి బాంబే రాయల్ ఫుడ్స్లో అందజేస్తున్నాం జనాలని. అది కూడా జనాలు సేవించి బాగా మాకు ఆశీర్వాదం జరుగుతుంది. అలాగే అందరికీ మరోసారిగా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరూ మా స్టాల్కి వచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాము. Thank you అండి.
మీ స్టాల్స్లో ముఖ్యంగా మెయిన్ ఇంపార్టెంట్ వంటకాలు ఏవి? ప్రైసెస్ రేట్లు ఎలా ఉన్నాయి? వ్యాపారం ఎలా కొనసాగుతుంది?
మనకి ప్రైజెస్ అందులో అన్నీ అందుబాటులో ఉన్నాయండి. మన దాంట్లో మెయిన్ పాయా, మటన్ పాయా, మేథి chicken, malai kebab, barbecue chicken, chicken tandoori, golden chicken, hariyali kebab, ఈ అన్ని ఐటమ్స్లో మనం కేవలం స్పెషలిస్ట్ మన లక్నో నుంచి కబాబ్స్ వాళ్ళని తెప్పిస్తాం సార్.
तुम्हारे ఐటమ్
ఇక్కడ నుంచి మనం లక్నో నుంచి స్టాఫ్ మొత్తం లక్నో అండ్ బాంబే నుంచి ఏమో వేరే వంటకాలు చేసే వాళ్ళని బాంబే నుంచి రోటీ, బటర్ చికెన్, బటర్ నాను ఇవన్నీ చేసిన వాళ్ళని బాంబే నుంచి తెప్పిస్తున్నాము. ఇలాగే జనాలందరూ మమ్మల్ని బాగా ఆశీర్వదించడం జరుగుతుంది. కావున ప్రతి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి Vijayawada నగర ప్రజలు, మనం సుమారు ప్రాంతాల్లో ఉన్న నగర ప్రజలందరూ మమ్మల్ని వచ్చి ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాము.
కొంతమంది హలీం స్టాల్స్లో మటన్తో పాటు వేరే రకమైన ఇవి కూడా తీసుకొచ్చి చేస్తారని ఒక అపవాదం ఉంది. దీన్ని ఎలా ఏం చెబుతారు దీని గురించి మీరు?
అవును సార్, కొంతమంది రూమర్స్ ఉన్నాయి, కొంతమంది చేస్తారో తెలియదు, కానీ మన దగ్గర ప్యూర్ మటన్ మనం ఇక్కడే లోకల్గా మనం పొటేలు తీసుకొని మనం ఓన్గా కట్ చేయించుకొని దాన్ని ఆ పొటేల్ మాంసాన్ని కేవలం ప్యూర్ మటన్తో ప్యూర్ హలీము, ప్యూర్ మటన్ హలీం చేస్తాం సార్. మనం ఎటువంటి కల్తీ లేకుండా, ఎటువంటి ఇది లేకుండా మనం ప్యూర్ మటన్తో ప్యూర్ హలీం నికాల్ బేటా, ప్యూర్ హలీం చేస్తాం సార్. దీంట్లో ఎటువంటి నాణ్యత కానివ్వండి, నాణ్యత ప్రమాణాలు ఏ ప్రతిదీ ఫుడ్ సేఫ్టీ మొత్తం మెయింటైన్ చేసుకొని ఎటువంటి ఆర్టిఫిషియల్ ఇది వాడకుండా మనం కేవలం ప్యూర్ ఐటమ్స్తో చేస్తాం సార్ ఇక్కడ.
ఓకే, thank you అండి. మన పంజా సెంటర్లో రాగానే వించిపేటలో ముఖ్యంగా రెండు మసీదులు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ రెండు మసీదుల్లో ప్రస్తుతం సుమారు సమయం ఇప్పుడు 8:10 అయింది. రాత్రిపూట ఇషా నమాజ్ ఉంటే ఇషా నమాజ్ సంబంధించిన అజాన్ మనం ఇప్పుడు వింటా ఉన్నాం. అజాన్ ఇవ్వడం జరుగుతుంది మసీదులో. ఈ అజాన్ని మనం వింటా ఉన్నాం. ఈ అజాన్ ఇచ్చిన తర్వాత సుమారు ఒక అరగంట తర్వాత మసీదులో ప్రత్యేకంగా నమాజ్ ప్రార్థనలు ప్రారంభమవుతాయి.